హాయ్ అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. ఇలా పొద్దుగా లేవంగానే కుషిగాడు ఎందుకో నాకు మెడిటేషన్ నేర్పిస్తాడట. బంగ్లా మీదకి పోదాంపా పోదాంపా అని నొక్కపోతుండు. ఏం నేర్పిస్తాడో చూద్దాం. పా, ఏం చేపిస్తావు? ఏం చేపిస్తావు?
మెడిటేషన్ డ్యాన్స్
ఎట్లా అన్నా అని నేర్పిస్తావా?
ఇది
పా,
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము వెళ్తున్నాం.
ఏం నేర్పిస్తాడో చూడాలి ఇక.
పోయినాం కొంచెం పైకి. ఇది
ఎడ పెట్టుకుందాం, ఎడ కూర్చుందామా?
శంకర పార్వతి రమణ దండల్ దండల్. ఫస్ట్ ఏంటి
ఏం నేర్పిస్తావు?
Dance.
First first dance మెడిటేషన్ నేర్పిస్తా అన్నావు నువ్వు నాకు. అంటే వచ్చిన నేను డ్యాన్స్ నేర్చుకుంటా అని చెప్పినా నీకు.
నేనేమని చెప్పిన
నువ్వు డ్యాన్స్ నేర్పిస్తా అన్నావు, డ్యాన్స్ నేర్పిస్తా అనలే, నువ్వు మెడిటేషన్ నేర్పిస్తా అన్నావు. నేర్పు ఫస్ట్ అది
తర్వాత
డ్యాన్స్.
ఫస్ట్ ఈ కాలు తెలుసా? ఈ కాలు ఇది ఇది ఇది
నువ్వు గిట్లా కూర్చో, నాకు ఎదురుగా కూర్చో, నేర్పు.
ఈ కాలే, ఈ కాలు ఇట్లా పెట్టు.
అబ్బో
ఈ కాలు ఈ కాలు ఇట్లా పెట్టాలి. నువ్వు ఆ కాలే
అబ్బో, ఈ కాలు వస్తుందా నాకు? ఓ రామశంకర అత్తలే.
అట్లా ఇట్లా పెట్టాలి ఫస్ట్.
ఇట్లా పెట్టాలా?
నీకు ఇట్లా రాపోతే ఇట్లా నార్మల్ నార్మల్ పెట్టావా?
ఏం కాదు, ఉండద్దు ఇక, పెట్టినా ఆల్రెడీ. చెప్పు ఇక.
ఇట్లా పెట్టాలి.
ఇట్లా పెట్టాలా? ఎట్లా ఏలు పెట్టాలి?
ఇక్కడ స్టిఫ్ ఉండు, స్టిఫ్ స్ట్రేట్.
వాడు నేను స్టిప్ ఉండన్నా?
నువ్వే స్టిఫ్ నువ్వు కలవసుకో చెయ్యి.
మాట్లాడద్దా?
మాట్లాడ చేయాలి సపరేట్గా
సపడకనే చేసుడా? మాట్లాడు ఉండదా? అయ్యో అవ్వ కాళ్ళు నొత్తున్నాయి, అవ్వ కాళ్ళు నొత్తున్నాయి, అయ్యో తీస్తుంది ఇక.
కదా. తీసుకున్నది ఉండదు
కాళ్ళు నొత్తున్నాయి రా.
నొత్త మరి ఆ నొత్త తీసేస్తే ఇప్పుడు అయ్యి
ఏ ఇగో గిట్లా పెట్టుకుంటా, సకల ముక్కలం పెట్టుకుంటా.
అసలు చెప్పుకుండే
అంగిపోతున్నాను ఇప్పుడు.
ఎందుకు ఇట్లా
ఇట్లుండన్నా?
ఉండే ఎన్నిసార్లు చెప్పాలి? కళ్ళు తెరవద్దు, నవ్వద్దు.
సరే.
ఒక తెరువు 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 కిత్తనే ఉండు. చేతులు గిట్ల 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 రాసుకో. ఒకటి అని
అంటే అయిపోయిందా మెడిటేషన్? అయిపోయినట్టేనా? ఏంది ఇంతేనా?
తీసిన అట్లనే.
ఓ ఇదేనా మెడిటేషన్ అంటే? అర్రే నాకు ఇన్ని రోజులు తెలియకపోయా. కొద్దిసేపు ఇట్లా కూర్చొని ఇట్లా కన్ను మూసుకొని బూ అంటే అయిపోతుందా?
ఏ కొద్దిసేపు కాదు, బాగా
మరి ఇప్పుడు చెప్పండి అయిపోగొట్టినవా నువ్వు?
మన
మళ్ళీ ఇటు ఎక్సర్సైజ్ చేసులేదు, ఇట్లా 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 చేసులేదు ఇక.
చేస్తావా
మరి ఏం నేర్పిస్తా అని వచ్చినావు ఇక నాకు?
లేవాలి. ఒకటి తెచ్చుడు మర్చిపోయింది.
ఏం మర్చిపోయినా?
ఎక్సర్సైజ్ నేర్పియాలా డంబులు
ఈ డ్రమ్ములాట ఇది ఇట్లా అనాలా?
ఇదే చేతట్టుకో ఇట్లా ఇట్లా ఇక్కడ నవ్వుద బలం రాదు మరి నన్ను కొట్టడానికి.
ఎట్లా అనాలి?
ఇట్లనే ఏ ఒక్క చేతి అంత అయిపోయింది. ఏ చేతి అంటాడు? ఆ రెండు ఒకసారి అనాలి.
ఇదే ఫస్ట్ టైం కావచ్చు, ఇసంటి వాళ్ళు ఏరు కావచ్చు. మంచిగా తెచ్చినావు గమ్మతి. ఇంకా
అది ఒకటి అయిపోయింది నీకు. ఇది ఇట్లా వేయాలి ఇంకోటి.
అట్లా చేయాలి. ఇంకోటి
ఇంకోటి ఇట్లా.
అబ్బో అవి చిన్న బరువు లేవు, భలే భలే ఎత్తున్నాను, మస్తు బరువు ఉన్నాయి.
నాకు ఐడియా వచ్చింది, చేసిన.
ఐడియా వచ్చిందా నీకు? అది మంచి ఐడియా వచ్చింది, గ్రేట్ ఐడియా కదా.
చేస్తావా కూర్చుందా?
ఏ చేస్తా చేస్తా.
డ్యాన్స్ నేర్పియాలి.
అబ్బో డ్యాన్స్ అద్దే
నిలబడి ఎక్సర్సైజ్ చేస్తావా?
చేస్తా.
మరి ఇది
లాట్. అబ్బో
ఇట్లా బెల్ట్ కాలు స్ట్రైట్.
అబ్బో నీ బాంచనే మాస్టర్కే అవుతలేదు ఇక, నాతోనేమైతే చెప్పుర్రు ఇక.